కొంతమంది ఈ కిడ్నీకి సంబంధించినది చెప్తూ పునర్నవ తీసుకోవటం వలన ఈ కిడ్నీ సంబంధిత వ్యాధులు కంప్లీట్గా తగ్గిపోతాయని, మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదని ఇలా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. సో మీరిచ్చే సజెషన్స్ ఏమిటి?
ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని తెలిసేది ఒక క్రియాటిన్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. మినిమం నార్మల్ టు నార్మల్ ఒక వన్ ఉండాలి, వన్ పాయింట్ టూ ఫైవ్ ఉండాలి. అంటే వాళ్ళు రీడింగ్ వాళ్ళు పెట్టుకునే దాన్ని బట్టి మనకు వాళ్ళు ఎంత పెట్టారు, ఎంత ఉంది అని వాళ్ళు చెప్తారు. అయితే వాస్తవంగా ఏంటంటే ఈ కిడ్నీ ఎగ్జాంపుల్, ఆ కిడ్నీ క్రియాటిన్ స్టార్ట్ అయింది, ఏదో అలా ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ వాడడం వల్ల స్టార్ట్ అయింది, లేకపోతే శరీర మార్పుల వల్ల స్టార్ట్ అయింది అనుకోని, ఓ రెండు ఉందనుకోండి, ఓ రెండో మూడో ఉన్నప్పుడు ఎవరు కూడా దాన్ని ఆచరణలోకి తీసుకోరు.
ఓకే
అదేంటంటే చాలామంది మీరు అన్నట్టుగా అది యూట్యూబ్లో రెమెడీస్ పేరుతో ఎవరికి గురువు పరంపరము, గురువు ఆశిస్తులు, లేకపోతే గురువు దగ్గర పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. న్యూట్రిస్టులు, సైకలాజిస్టులు, ఇంకొక ఇస్తూ, ఆ ఇస్తూ, మావ ఇస్తూ, ఈ ఇస్తూ వాళ్ళు వంద రకాలుగా చెప్తారు.
ఓకే
చా మాకు వచ్చే కాల్స్ మొత్తం టోటల్గా ప్రతిరోజు ఐదు వందల కాల్స్ వచ్చాయి. మా దగ్గర నరేందర్ అనే ఒక అబ్బాయి ఆ కిడ్నీ ప్రాబ్లం నుంచి రికవరీ అయ్యి ఒక బ్యాంకు మేనేజరు, అసిస్టెంట్ రీజనల్ మేనేజర్గా పనిచేసే వ్యక్తి, గురుగారు నేను ఈ ఈ జాబ్ చేయను, నేను మీతో కలిసి అడుగులేస్తా అంటే ఆ మిర్యాడ బ్రాంచ్ తీసుకుపోయి హ్యాండ్ ఓవర్ చేస్తే అక్కడే అబ్బాయి మెయింటైన్ చేస్తుండు. ఆ అబ్బాయి రోజు ఆ కిడ్నీ ఎవరైనా ఉంటే ఆ నెంబర్ ఫార్వర్డ్ చేస్తాం, అబ్బాయి మాట్లాడుకుంటాడు. అక్కడ జరిగేది ఏంటంటే ఆ క్రియాటిన్ రెండో మూడో ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరైనా ఎవరైనా గురువు దగ్గర పనిచేసి ఏదైనా అనుభవం ఉన్న ఉన్న వాళ్ళు అయితే ఓ నాలుగు రకాల మందులు ఇస్తారు. దాన్ని ఎట్లా చేయాలి, ఆ కిడ్నీ సింక్ అయిన కిడ్నీని ఎట్లా ఓపెన్ అవుతుంది, దాంట్లో ఏంటంటే జిఎఫ్ఆర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఆ జిఎఫ్ఆర్ లెవెల్స్ ఎట్లా పెరగాలన్న దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మందు ఓ ఎనిమిది నుంచి పన్నెండు రకాల మన ఇంగ్రీడియంట్స్తో అది వైద్యం చేస్తే అది వైద్యం అంటారు. ఆ పునర్నవ ఒకటి తీసుకున్నంత మాత్రం ఏం జరుగుతుంది? అది ఏమీ జరగదు, ఏమీ జరగదు.
ఏం జరగదంటారు.
తాత్కాలికంగా క్రియాటిన్ మైనస్ అయిన దాఖలాలు నాకు ఇప్పటి వరకు కనపడలే. నేను కూడా ఒక సంవత్సరం ఇలాంటి వ్యక్తులను చూసి ఆ పునర్నవాన్ని వాడి మోసపోయిన వ్యక్తినే నేను కిడ్నీ డయాలసిస్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి నేను ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా కిడ్నీ డయాలసిస్తో బాధపడేవారు నా దగ్గరకు వస్తే నాలుగు సార్లు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి వాళ్ళకి అవగాహన నేర్పి, బాబు మీరు ఎన్ని రెమెడీలు చేసినా కూడా ఈ కిడ్నీ ప్రాబ్లం అనేది ఆ జిఎఫ్ఆర్ లెవెల్స్ అనేది పెంచదు నాయన, ఈ కిడ్నీ డయాలసిస్ అనేది only maintenance, not a treatment అని వాళ్ళకు క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. దీనికి ఒక అద్భుతమైన మన వైద్యం వైద్య కిట్ ఒకటి మనము ఇది ఒక కిట్ రూపంలో ఇస్తాము. ఈ డయాలసిస్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా చాలామంది నాతో ఛాలెంజ్ చేశారు, మీరు కిడ్నీ డయాలసిస్ని రికవర్ చేయకపోతే ఏందని.
ఫోర్ ఇయర్స్ బ్యాకు, నాలుగు సంవత్సరాల క్రితం వేరు. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకాలంటే నేను ఆర్థికంగా లేక ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, పంజాబు, ఒరిస్సా ప్రాంతాలకు వెళ్ళి తీసుకురాలేక ఆన్లైన్లో అవి తీసుకురావడం లేటు కావడం, ఒకళ్ళొకళ్ళు ఇయ్యలేకపోవడం అలాంటివి జరిగేది. ఈరోజు మా దగ్గర మంచి మంచి స్టాఫ్ ఉన్నారు. ఒక పదిహేను మొబైల్ ఫోన్లు మేము మెయింటైన్ చేస్తున్నాం అంటే మీరు ఆలోచించండి మా దగ్గర ఎంత స్టాఫ్ ఉందో అని. ఇది మనం ఇచ్చే కిడ్నీ వైద్యం. ఇది రెండు రకాల క్యాప్సల్స్, న్యాచురల్ బికార్బనేట్ క్యాప్సల్స్ ఒకటి, శుద్ధ ఎలమన్ ఒకటి. ఇది అవి రెండు ఇవి రెండు ఉదయం సాయంత్రము తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ పౌడర్నేమో ఇది మేము దీనికి దీనికి ఏంటంటే కిడ్నీ మిక్స్ అని C K D mix one, C K D mix two అని పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఇది ఉదయం సాయంత్రం రెండు గ్లాసుల నీళ్ళు పోసి ఒక చెంచా పొడి వేసి దీన్ని కాచి చల్లార్చి బట్ట పెట్టి వడబోసుకొని ఉదయాన్నే పరిగడుపున తాగాల్సి ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ అయిన ఇండిగ్రేడియం. దీంట్లో ఎనిమిది రకాల ఇండిగ్రీడియంట్స్ కలుస్తాయి. రెండు రకాల విషపూరితమైన చెట్టు ఏర్లను తీసుకొని ఆవు పాలలో శుద్ధి చేసి పౌడర్ రూపంలో తయారు చేస్తాము. ఇది మజ్జిగతో కలిపి ఆవు పాల మజ్జిగతో తాగితే మీరు మూడు సంవత్సరాల నుంచి డయాలసిస్ చేసుకునే వ్యక్తి అయినా, ఐదు సంవత్సరాల నుంచి డయాలసిస్ చేసుకునే వ్యక్తి అయినా ఆరు నెలల్లో కంప్లీట్ నార్మల్ అయిపోతుంది. కొంత కొంతమంది డయాలసిస్ వాళ్ళకు కానీ నాన్ డయాలసిస్ క్రియాటిన్తో బాధపడే వాళ్ళకు కూడా ఎంతోమందికి నేను నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను.
డయాలసిస్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
ఎగ్జాంపుల్ కొన్ని పేర్లు చెప్తా. దానకర్ణచారి గారని బీడిఎల్ ఎంప్లాయీ, ఆయన రికవర్ అయ్యి మహానుభావుడు నాకు కనీసము కొన్ని వందల మంది రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ గారు ఉన్నప్పుడు వీరంటన్ క్వారంటైన్ కాఫీ అని నేను చాలామందికి మన క్వారంటైన్ టైంలో కాఫీ ఇవ్వడం జరిగింది. అలా దాన్ని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆయన నేను నాకు ఒక మంచి మిత్రుడు కాబట్టి ఆయన పేరు చెప్పగలుగుతున్నాను. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది అయిపోయారు ఈరోజు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే గోఆర్కులో దీన్ని రకరకాలతో శుద్ధి చేసి గోఆర్కు రూపంలో ఇస్తాం. ఒక లీటర్ బాటిల్ ఇస్తాము. థర్టీ ఎంఎల్ కనుక ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే తప్పకుండా. నాతో ఛాలెంజ్ చేశారు చాలామంది, మీరు ఆరు నెలలు కిడ్నీ చేయించుకుంటే మీకు తగ్గకపోతే నేను ఒకటే చెప్పా, చార్మినార్ దగ్గర సెంటర్లో నన్ను ఉరిదీయండి అని చెప్పా. ఇది నేను నేను ఎంతోమందికి ఛాలెంజ్ చేసే విషయం. నేను రికవరీ అయినా మీరు ఎందుకు కారు అనేది నా గట్టి వాదన. నేను చదువుకోనో బిఏఎంఎస్ఓ లేకపోతే ఎండి ఆయుర్వేద చదువు మేము చేసింది కాదు. గురు పరంపర వైద్యుని నేను. ఆ గురువు ద్వారా సంక్రమించే వైద్యం ద్వారా నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను. చాలామందికి వారికి అవగాహన లేకపోతే అవగాహన కల్పించి ఆ డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా రకరకాలుగా చాలామంది మా దగ్గరకు వచ్చి ఎవరు డబ్బుల గురించి ప్రస్తావన, మీరు ఇంతమంది కష్టపడుతున్నారండి, మా దగ్గర గోశాల దగ్గర వస్తేనే ఒక పది మంది పనిచేస్తుంటారు, వీళ్ళందరినీ ఎలా మెయింటైన్ చేస్తున్నావు గురుగారు, ఈ డబ్బులు ఉంచుకోండి అని ఇచ్చేటోళ్ళే తప్ప మా దగ్గర ఎవరు కూడా ప్రశ్నించే వాళ్ళు లేరు. దయచేసి నేను ఈ వీడియో ముఖంగా చే తెలియజేయింది ఏమనగా, డయాలసిస్తో కానీ కిడ్నీ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కానీ బోధిధర్మ ఆయుర్వేద తలుపు తట్టండి. అన్నెసరీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ పోయి ఆ డబ్బులు వేస్ట్గా వెచ్చించి మహానుభావులు సుష్మా స్వరాజ్ గారు కేంద్ర మంత్రి వర్యులు వారికే సక్సెస్ కాలేదు అంటే వారి పేరు ఉచ్చారణలో తీసుకోవద్దు, కానీ వాళ్ళే సక్సెస్ కాక ఆవిడ కాలం చేయడం జరిగింది.
ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటున్నారు, మరి ఫెయిల్ అవుతున్నాయి.
అవునండి,
కానీ ఇప్పుడు మీ దగ్గరకు వస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత కూడా మెడిసిన్ అనేది యూస్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా. మా దగ్గర కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్తో కనీసం ఆ ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుందని చెప్తారండి. సంవత్సరం కూడా కాలేదండి, నాకు డయాబెటిక్ వచ్చిందండి, నాకు పిడిస్ వచ్చిందండి, వీటి అన్ని సైడ్ ఎఫెక్ట్లు వచ్చి నేను చాలా ఇబ్బందులు పడుతున్నా అనేవాళ్ళు సుమారు పది పదిహేను మంది. వాళ్ళని తీసుకొచ్చి ఆ వీడియోల ముందు కూర్చోబెట్టలేక, వాళ్ళు చెప్తున్న ఇని మనం ఏమీ మాట్లాడలేక వాళ్ళకు ఏమైనా చెప్పితే వినడమే జరుగుతుంది. కానీ కిడ్నీ ప్రాబ్లం అని నాకు గనుక ఫోన్ వస్తే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళని కన్విన్స్ చేస్తాను. ఎందుకంటే నేను కిడ్నీ డయాలసిస్తో ఒక మంచి వ్యాపార రంగం నుంచి కోల్పోయి ఈ సేవా రంగం, వైద్య రంగం వైపు వచ్చాను. నేను ఇక్కడి నుండి వెళ్ళొద్దు బిడ్డ, నీ ప్రాణము తల్లిదండ్రి నీకు జీ నీకు జన్మనియొచ్చు బిడ్డ, నేను పునర్జన్మనిచ్చిన అని నా గురువు గారు కొట్లాడేది నా దగ్గర. ఆయన చివరకు చనిపోయేటప్పుడు కూడా ఈ కోయ వైద్యాన్ని నీ చేతిలో పెడుతున్న బిడ్డ, దీన్ని తప్పకుండా నువ్వు రాబోయే కాలంలో డబ్బు రకరకాలుగా ప్రలోభ చూపెడతారు, కానీ ఈ వైద్యాన్ని వదిలిపెట్టకు బిడ్డ, నీ ప్రాణం ఉన్నంత వరకు ఈ వైద్యం చేయాలన్న నా గురువు గారి ఆశీస్సులు, ఆయన ఆదేశానుసారంగా నేను ఈరోజు ఈ వైద్యాన్ని చేస్తున్నాను.